Andhra Pradesh non gazetted officers Podili taluka association ఎన్నికలు ఆశ్చర్యకరంగా జరిగాయి. ప్రతి పదవికి ఒకటి నామినేషన్ దాఖలవ్వడంతో ఎన్నికల అధికారి ఏకగ్రీవంగా ఎన్నికలు జరిగినట్లు తీర్మానించారు. ప్రతి పదవికి ఒక్కొక్క అభ్యర్థి మాత్రమే నామినేషన్లు దాఖలు చేయడంతో ఎన్నికల అధికారి రాధాకృష్ణమూర్తి ఎన్నికలు ఏకగ్రీవంగా జరిగినట్లు అధికారికంగా ప్రకటించారు. ఈ సందర్భంగా అధ్యక్షులుగా ఎల్ శ్రీనివాసరెడ్డి, సహాధ్యక్షులుగా వైకే నాగురువలి, ఉపాధ్యక్షులుగా షేక్ కరీముల్లా, అబ్దుల్ జె వెంకటేశ్వర్లు ఎంపికయ్యారు. ఎన్నికైన సభ్యులు మాట్లాడారు. సంస్థ అభివృద్ధి కోసం కట్టుబడి పనిచేస్తామని, ఉద్యోగుల సమస్యలు ఏకమై పరిష్కరించడానికి కృషి చేస్తామని పేర్కొన్నారు. అలాగే ప్రభుత్వం తీర్చవలసిన న్యాయమైన డిమాండ్లను త్వరితగతిన పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో A.P.N.G.O ఉద్యోగులు, పెన్షనర్లు మరియు పలువురు సభ్యులు పాల్గొన్నారు.
రెడ్డి, జిల్లా కార్యదర్శి, A.P.N.G.O అసోసియేషన్ ప్రకాశం జిల్లా. ఈరోజు పొదిలి తాలూకా A.P.N.G.O అసోసియేషన్ యూనిట్ ఏకగ్రీవంగా ఎన్నిక కాబడింది. ప్రధానంగా ఇక్కడ మరి 500 మంది సభ్యులుగా కలిగినటువంటి ఈ తాలూకా యూనిట్లో అందరూ కూడా ఉద్యోగులు ఏకతాటి మీదకు వచ్చి యునానిమస్గా ఏకగ్రీవంగా ఈరోజు ఈ కార్యవర్గాన్ని ఎన్నుకోవడం నిజంగా అభినందనీయం. మరి ఉద్యోగస్తులు అందరూ కూడా మా న్యాయమైనటువంటి సమస్యలు మరి పరిష్కారం కోసం మేమందరం కూడా ఏకతాటి మీద ముందుకెళ్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి మా న్యాయమైనటువంటి డిమాండ్లు ఏవైతే ఉన్నాయో డిఆర్, పిఆర్సి, అదేవిధంగా మిగతా ఫైనాన్షియల్ బెనిఫిట్స్, సరెండర్ లీవ్ అట్లాంటివి కూడా పెండింగ్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మరి అతి త్వరలోనే ప్రభుత్వం నుంచి సాధించుకుంటామనేటువంటి నమ్మకం మాకు ప్రగాఢంగా ఉంది. మరి ఇటీవల ప్రభుత్వం మాకు మొదటగా ఒక డిఏ రావాల్సి ఉంటే ఆ డిఏని కూడా విడుదల చేయడం అయింది. మరి రాబోయే రోజుల్లో మరి పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క సమస్యను కూడా పరిష్కారం చేసుకోవడానికి ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి అన్ని తాలూకా యూనిట్లు మరి ఏకగ్రీవంగా ఎన్నిక కాబడతా ఉన్నాయి. మరి A.P.N.G.O అసోసియేషన్ బలమైనటువంటి నాయకత్వం, ఈ నాయకత్వంలో పనిచేయడానికి ఎంతోమంది మరి ఉద్యోగస్తులు ముందుకు వస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా మరి అందరూ కూడా అవకాశాలు ఉండవు. మరి ప్రధానంగా ఎవరైతే యాక్టివ్గా ఉంటారో వాళ్ళని ఎక్కువ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వారు ఈ కార్యవర్గంలో ఎన్నిక కాబడింది. మరి పొదిలి తాలూకా యూనిట్లో మరి ఏకగ్రీవం కాబడినటువంటి ప్రతి ఒక్క సభ్యుడు కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ thank you.